ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి, చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. తల్లి, గంధంతో నిండుగా ఉన్న నీ సాయిని తాకమ్మా. ఈ గురువారం ఒక పెద్ద శుభవార్తని వినబోతున్నావు. ఇది కేవలం నా బిడ్డ కోసం మాత్రమే అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారండి. అసలు ఈ గురువారం నాడు బాబాగారు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో తెలుసుకోవాలంటే ముందుగా బాబాగారు ఇచ్చే సందేశం పూర్తిగా విని అర్థం చేసుకొని మన జీవితంలో ఆచరించి చూడాలి. అప్పుడే ఏదైనా సరే, ఎంతటి కష్టమైనా సరే బాబాగారు ఇచ్చే సందేశం ద్వారా ఒక దారి కనబడుతుంది. బాబాగారు ఈరోజు గంధంతో అలంకరించబడ్డారు కాబట్టి గంధంతో నిండుగా ఉన్న బాబాగారిని మనస్ఫూర్తిగా ఒక్కసారి బాబాగారు చెప్పినట్టుగా తాకి చూద్దాం. అసలు బాబాగారు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో అర్థం చేసుకుందాం. తల్లి, కష్టం ఎప్పుడూ ఉండిపోదు, సంతోషం రాక మానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలి, బాధలను ఓపిక ఓర్చుకోవాలి. సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. జీవితం అనేది ఒక గుణపాఠం. నీ జీవితంలో వచ్చే సమస్యలను చూసి బాధపడుతూ కూర్చోకు తల్లి. అవి ఎప్పటికీ నీతోనే ఉండిపోవు. కొన్ని రోజుల నుండి శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతాయి. అంతవరకు నీకు కావలసిందల్లా ఓపిక, శ్రద్ధ, సహనంతో ఉండి చూడు. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయం బందీలు చేస్తే ధైర్యం దారి చూపిస్తుందమ్మా. నువ్వు ఎంత ధైర్యంగా ముందడుగు వేస్తావో అంతే ధైర్యంతో నువ్వు నీ జీవితాన్ని మంచి దారిలోకి తెచ్చుకోగలుగుతావు. నీకేమి ఇవ్వాలి అన్నది నాకు తెలుసు. ఈరోజు నువ్వు అడుగుతున్నది నేను ఇవ్వటం లేదు అని నా మీద కోపంగా ఉన్నావు. అసలు ఎందుకు ఇవ్వటం లేదు అని ఒక్కసారి ఆలోచించు. ఎక్కడ తప్పులు జరుగుతున్నాయో గమనించు. ఆ తప్పులను సరిచేయడానికి కాస్త సమయం కావాలి. ఎందుకంటే మనుషుల తప్పులు అంత తొందరగా సరిచేయలేము. అవి కాస్త అనుభవంతోనే ఎవరినైనా సరే నేర్చుకోవాలి. పడిపోవడం, పైకి లేవడం, నీకు టైం రావడం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవ్వటం, అవి అందరిలో కథలో భాగమే. వాటన్నింటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మి నిర్మించుకోవాలి. ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకోవాలి. అప్పుడు నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే నువ్వు భయపడవు తల్లి. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. అవి ఎప్పుడో నిన్ను వెంటాడుతూ ఉంటాయి. వాటి నుండి మంచి అనుభూతినే తీసుకొస్తుంది. అదంతా కూడా నీ జీవితానికి ఒక అనుభవం అవుతుంది తల్లి. ఒక మాట అడుగుతాను, కాస్త ఆలోచించి నాకు చెప్పు. ఈరోజు కంటే రేపు చెడు అలవాట్లతో బాగా పోరాడగలుగుతావా? నిన్నటి వరకు చేసిన తప్పులను నేటి తప్పులను కూడా ఎందుకు జోడించాలి? జీవితంలో ఎప్పటికైనా దేవుడిని ఆశ్రయించేదే కదా. కాబట్టి అది ఇప్పుడే చేయడం మంచిది కదా. నువ్వు నీ భగవంతుణ్ణి అర్పించుకోవాలి. చెడు అలవాట్లను ఈరోజే దూరం చేసుకోవాలి. సాధన చేయాలి. నువ్వు మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తూ ఉంటే విజయం సాధించగలుగుతావు. యోగులు కూడా ఎన్నడూ ఏ తప్పు చేయని వారు ఉండరు. అయితే సాధన ద్వారా ఆ తప్పుల నుంచి బయటకు వచ్చి యోగి అని పిలిపించుకున్న వారే ఉంటారు. ధ్యానం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం కాదు. అందరూ ధ్యానంలో రారు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే ధ్యానం అనేది పదం వాళ్లకు అర్థం కాదు తల్లి. నీకు ధ్యాన పరిచయం అయిందంటే నువ్వు ముక్తిని పొందే సమయం ఆసన్నమైందని అర్థం చేసుకో. అలాంటి అద్భుతమైన ధ్యానం నువ్వు వాయిదా వేయక సమయం కేటాయించి ధ్యాన రహస్యాలు తెలుసుకొని జన్మ జన్మల కర్మలను ప్రక్షాళన చేసుకోవాలి. సమయం కోల్పోతే మళ్ళీ రాదు తల్లి. నువ్వు ఈరోజు ఒక కోరిక కోరితే అది ఎందుకు నీకు నీ జీవితానికి అవసరం అనేది ఒక్కసారి ఆలోచించు. ఆ కోరిక వల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉంది? నీ జీవితం బాగుంటుంది. నేను నా వాళ్ళతో సంతోషంగా ఉంటాను అంటే ఖచ్చితంగా వెంటనే ఆ భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు. ఎందుకంటే ఆ కోరిక నీకు ఎంతో విలువైనది, నీకు ఎంతో అవసరమైనది. దానివల్ల నీ జీవితం బాగుంటుంది అంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు పుట్టించిన ఆ భగవంతుడు నిన్ను బాధ పెడతాడా చెప్పు? ఏదో ఒకరోజు ఖచ్చితంగా నువ్వు అడిగింది ఇస్తాడు. గురువుని శిష్యుడు ఒకసారి ఇలా అడిగాడు, మృత్యువు మరియు మోక్షం మధ్య ఆంతర్యం ఏమిటి అని. అప్పుడు గురువు చెప్పాడు, మనసులో కోరికలు ఉండి నీ తుది శ్వాసను వదిలేస్తే అది మరణం. మనసులో ఏ విధమైన కోరికలు లేకుండా తుది శ్వాస ఆగిపోతే అది మోక్షం. శిష్యుని మంచి సమాధానం చెప్పారు. అప్పుడు ఆ గురువు తల్లి, రాముడు జీవితంలో ఏం జరిగిందో తెలుసో తెలియకో తాను చేసిన కర్మలు శిక్ష వేస్తే భగవంతుడే కాలం ముందు తలదించుకున్నాడు. అలా ఆలోచిస్తే మనుషులము ఎంత చెప్పు. నేను నీకు ఎందుకు కనబడటం లేదో తెలుసా? ఒకసారి నేను నీకు కనిపిస్తే నీకు నాతోనే వచ్చేయాలి అనిపిస్తుంది. నీ కర్మ తీరకుండా అలా వెళ్ళిపోవడం భావ్యం కాదు. అందుకని నీకు కనబడకుండా ఆగుతున్నాను. అంటే నువ్వు దాన్ని అర్థం చేసుకోవాలి. నీ కోరికలు తీర్చడానికి ఎప్పుడూ నేను సిద్ధంగానే ఉంటాను. అవి సమయానుకూలంగా నీ జీవితంలో మారాయి అంతే. అందుకని నువ్వు ఎదురు చూడాలి. ఎంతటి కష్టమైనా ఇష్టదైవాన్ని మరవకుండా ఉంటే కష్టం ఎంతున్నా దాన్ని తగ్గించే ప్రయత్నం మా పైవాడు చేస్తాడు. ఆనందంలో ఉన్నప్పుడు పెట్టిన పంచభక్ష పరమాన్నాలు తినడానికి దైవం రాకుండా, ఆపదలో ఉన్నప్పుడు మాత్రం కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చే ప్రయత్నం కష్టాన్ని తగ్గించే యత్నం తప్పక చేస్తాడు. తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము కానీయకుండా ఆ భగవంతుడు భుక్తికి లోటు లేకుండా చేయగలిగేదే ఒకరు. చితికి చేరిన తరువాత ఎవరూ తోడు రాకున్నా నేనున్నాను అంటూ హక్కున చేర్చుకునే సేద తీరి ముక్తిని కలిగించేది మరొకరు. ఇద్దరి కరుణా కటాక్షాలు మనపై ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకోవాలి. ఎప్పుడూ ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి. నేను నీ గురువు, ఎప్పుడూ నీతోనే ఉంటాను. నువ్వు చేసే తప్పులన్నీ సరిచేస్తూ ఉంటాను. కాస్త ఓపికకు చెప్పి చెయ్యి. జీవితం నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పిస్తుంది. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో గాని నమ్మిన వారికి భరోసా అందిన వారు మాత్రం ఉండరు. కాబట్టి తల్లి, నీ జీవితంలో అలాంటి ఆశలు, అలాంటి కోరికలు ఏవైనా ఉంటే కాస్త ఓపికతో ఎదురుచూడు. పంచ పరమార్థాలు వడ్డించి అవసరం లేదు. విలువైన సిరి సంపదలు సమా సమర్పించాల్సిన పని లేదు. నిర్మలమైన భక్తితో అన్నీ నువ్వే, అంతా అంతా నువ్వే అనుకొని పత్రము, పుష్పము, ఉదకము సమర్పించి నమ్మకంతో ప్రార్థిస్తే చాలు, పరమాత్మ పరవశంతో కట్టుబడిపోతాడు. తల్లి, ఈరోజు ఈ సాయిని, గంధంతో నిండుగా ఉన్న ఈ సాయిని తాకావు, చెప్పినట్టుగా వింటున్నావు. ఓపిక, సహ సహనం, నమ్మకం ఉంటే కోరుకున్నది తప్పగా చేరుకుంటావు. మన కోరిక సమంజసమైనదే ఉండి ప్రయత్నం నిజాయితీగా ఉంటే భగవంతుడి అండతోడుగా ఎప్పుడూ ఉంటుంది. తల్లి, నువ్వు దేనికోసమైతే పాకులాడుతూ ఉన్నావో అది నీ వెంట ఉండదు. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడగట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకెళ్లలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం అంటే పుణ్యం మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి, రాబోయే జన్మకు మంచి పునాది అవుతుంది. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ జీవితం మీదే ఆధారపడి ఉంది. మన కర్మలు ఎప్పుడూ మనల్ని బాధిస్తూ ఉంటాయి. అవి ఏ విధంగా తొలగించుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఆ కర్మలు భగవంతుడు ఎందుకిస్తాడు? అసలు కర్మలేంటి? మన జీవితంలో ఎందుకు వెంటాడుతాడు? కర్మ తగ్గించేది ఆ భగవంతుడే, కర్మ తీసేది ఆ భగవంతుడే. మరి ఇంకా నాకు భయం ఎందుకు? నా ఇష్టం వచ్చినట్లు నేనుంటా అనడం అనుకోవడం కాలు జారి పడటానికి, కావాలని దూకి పడటానికి ఉన్నంత తేడా ఉంటుంది. మనసు నిశ్చలంగా అదుపులో ఉంచుకోలేనంత వరకు పరమాత్మను మనం చేరుకోలేము తల్లి. భక్తి అనే దీపాన్ని నమ్మకం అనే చమురుతో వెలిగించి ఆ వెలుగులో పరమాత్మను చూపిన మార్గంలో కరుణించిన, శిక్షించిన చివరిదాకా తోడుండేది భగవంతుడే అన్న మనోధైర్యంతో ముందుకు నడిస్తే జీవితం ఒడిదుడుకులతో పట్టు తప్పక ఆనందంగా సాగిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మన బాబాగారు అందించే సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.